ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు palnadu జిల్లా నరసరావుపేట మండలం kondakavur గ్రామంలో ఉన్న త్రికోటేశ్వర స్వామి కొండపైకి మనం వచ్చాం. ఇది ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధి చెందిన మాహిమానిత్య క్షేత్రం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ కొండపైన ఆది సోమవారం పండగ దినాల్లో తప్పక మిగతా రోజుల్లో కొద్దిగా ఫ్రీగానే ఉంటుంది. దేవుని దర్శనం చాలా ఈజీగా ఉంటుంది. చాలా అద్భుతంగా దగ్గరగా చూడగలుగుతాము. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, శివ శిఖరాలు ఉంటాయి. ఈ మూడు శిఖరాలని త్రికూటాలు అంటారు. ప్రస్తుతం అయితే మనం విష్ణు శిఖరంలో ఉన్నాము. ఇది పదకొండు వందల డెబ్బై రెండులో ప్రసిద్ధిగాంచిన ఒక ప్రముఖ ఆలయం. మన యూట్యూబ్ ఛానల్లో గతంలో మనం బ్రహ్మ శిఖరాన్ని, శివ శిఖరాన్ని చూసాము. ఈ విష్ణు శిఖరంలో ఉన్న గర్భగుడిలోని త్రికోటేశ్వర స్వామిని దగ్గరగా దర్శిద్దురు. కానీ ఎప్పుడైనా కానీ మనం హడావుడిగా తీయగలిగాము వీడియోని. ఇప్పుడు మనం స్పష్టంగా చూడగలం. ఈరోజు నా పుట్టినరోజు కనుక ఈరోజు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ ఆడపడుచులు నృత్యం చేస్తా పాటలు పాడుతూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, చూడండి. కింద నుంచి కొండపైకి ఏడు వందల మూడు మెట్ల దాకా ఉన్నాయి. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్న ఆలయాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. త్రికోటేశ్వర స్వామి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నారు. ఈ నందీశ్వరుడు వద్ద నుంచి మనం త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుందాం.
నాస్తి త్వమేవ తస్మాత్
శతక్షో
గర్భగుడిలో త్రికోటేశ్వర స్వామి దర్శించుకోండి. ఈ నంది ద్వారా త్రికోటేశ్వర స్వామిని దర్శించుట.
ఓకే.
కొండపైన నైట్ ఎఫెక్ట్లో వినాయకుడు. ఈ కొండపై నుంచి ఈ నైట్ ఎఫెక్ట్లో కొండకు దిగేటప్పుడు ఎలా ఉంటుందో ఘాట్ రోడ్డు గుండా మనం చూద్దాం. పూర్తిగా లైట్లు ఉన్నాయో కొంతవరకే ఉన్నాయో, రహదారి కరెక్ట్గా ఉందో లేదో చూద్దాం. ఈ దారి వెంబడి పూర్తిగా లైట్లు అయితే లేవు, అక్కడక్కడ ఉన్నాయి కార్నర్లో టర్నింగ్లు కాడ. పూర్తిగా లైట్లు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నైట్ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఈ రహదారి గుండా లైట్లు ఉంటే చాలా బాగుండేది. ఈ రాత్రులు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్మెట్లు కూడా ధరించాలా, స్పీడ్ తక్కువలో వెళ్ళాలా, ఎదురుగా వచ్చే బళ్ళను కూడా గమనించుకుంటూ ఉండాలా, లేకపోతే చాలా డేంజరు. వాస్తవంగా ఈరోజు మీకు జంతువులు ఇక్కడ జింకలు, నెమళ్ళు ఇవి ఉంటాయి, మరియు చేపలు, ఎంక్వేరియంలు పెద్ద పెద్దవి, వాటిని చూపిద్దాం అనుకున్నా. చీకటి పడేసరికి మూసేశారు. నెక్స్ట్ వీక్లో మీకు ఆ వీడియో కూడా చెప్పగలను, చూపించగలను. ఈ ఘాట్ రోడ్ మొత్తం లైటింగ్ ఉంటే చాలా అద్భుతంగా ఉండేది. అయినా కానీ వెళ్ళటానికి ఇబ్బంది ఏం లేదు, చాలా స్లోగా వెళ్తే మంచిది. వచ్చేస్తున్నాం, మనకి కిందకి వచ్చేసాం. ఇంకొక ఐదు నిమిషాల్లో కిందకి దిగేస్తాం.
ఈ కొండ పూర్తి దిగువకు వచ్చేసాము. ఇప్పుడు నాలుగు రోడ్ల కూడల కాడ వస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న శివుని విగ్రహం ఉంటుంది. ఇదే ఈ చివరికి వెళ్ళేసరికి మన శివయ్య కుటుంబం ఉంటుంది. శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి. ఈ లేటెస్ట్గా కట్టింది, వన్ ఇయర్ దాటింది అనుకుంటే కట్టి. మనం నరసరావుపేట నుంచి వచ్చేటప్పుడు శివపార్వతుల కుటుంబం ఎంట్రన్స్లోనే ఉంటుంది, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.